హాయ్ అండి, నమస్తే. Welcome back to Saachiతో కబుర్లు. ఈరోజు వీడియోలో నేను పిల్లల కోసం తయారు చేసిన రెండు చిన్న చిన్న చాక్లెట్ కేక్స్ని ఎలా చేశానో చూపించబోతున్నాను. దీనికోసం నేను ముందు 2 ఎగ్స్ తీసుకున్నానండి. Baking soda, baking powder, measurement cups, vanilla essence, cocoa powder, maida, చక్కెర దీనికి కావాల్సిన పదార్థాలండి. ముందుగా మనం తీసుకున్న 2 ఎగ్స్ని పగలగొట్టుకొని బాగా బీట్ చేసుకోవాలండి. బాగా వైట్గా ఫోమ్ లాగా వస్తుంది, అక్కడ దాకా బీట్ చేసుకోవాలి. నా దగ్గర బీటర్ లేదండి, అందుకే నేను ఇట్లా చేత్తోనే చేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక పావు కప్పు షుగర్ని మిక్సీ పట్టుకొని ఇట్లా షుగర్ పౌడర్ లాగా చేసుకొని దాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ లంప్స్ ఏర్పడకుండా నీట్గా దాన్ని కూడా బీట్ చేసుకోవాలండి. పావు కప్పు షుగర్ తీసుకున్నాం కదండి, దానికోసం మనం అరకప్పు మైదా వాడాలి. అరకప్పు మైదాని తీసుకొని జల్లించుకోవాలండి. అప్పుడే లంప్స్ ఏర్పడకుండా బ్యాటర్లో నీట్గా వస్తుంది. మనం డ్రై ఇంగ్రీడియంట్స్ ఏం తీసుకున్నా జల్లించుకొని తీసుకుంటే ఎటువంటి లంప్స్ ఏర్పడకుండా నీట్గా ఉంటుందండి బ్యాటర్ అంతా. ఇప్పుడు మైదా వేసుకున్న టైంలోనే మనము baking soda, baking powder, cocoa powder అన్నీ వేసేసుకోవాలండి. నేను మర్చిపోయి కట్ అండ్ ఫోల్డర్ మెదల్లో చేసేస్తున్నాను. మీరు ఈ టైంలోనే వేసుకోండి, నేను తర్వాత వేస్తాను. మనం మైదా వేసుకున్న టైంలోనే బేకింగ్ పౌడర్ హాఫ్ టీ స్పూన్, దాంట్లో సగం బేకింగ్ సోడా వేసుకోవాలండి. కోకో పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇదండి ఇప్పుడు వేసుకుంటాను నేను half table spoon baking powder అండి. సోడా వచ్చేసరికి దాంట్లో సగం, కోకో పౌడర్ 1 టీ స్పూన్, పావు కప్పు మిల్క్ వేసుకుంటున్నానండి. దీన్ని కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. చిన్న టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నానండి. వీటంతటిని కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసేసుకొని మనం కేక్ చేసుకుంటున్న టిన్కి ఆయిల్ రాసుకొని బటర్ పేపర్ వేసి పెట్టుకోవాలండి.
మనం ఈ ప్రాసెస్ చేసుకునేటప్పుడే మనం దేంట్లో కేక్ బేక్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ టిన్ని ప్రీ హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మిశ్రమం అంతా కేక్ చేసేసుకోవాలనుకుంటున్న టిన్లో వేసుకొని ఇట్లాంటి స్పాచ్లా వాడామనుకోండి, చేయి వాడకుండా వచ్చేస్తుంది. అలా వేసుకున్న తర్వాత 2 టైమ్స్ 3 టైమ్స్ అలా ట్యాప్ చేస్తే ఏమన్నా వాటర్ బబుల్స్ లాంటివి ఏర్పడితే పోతాయండి. లేకపోతే అలానే ఉండి లోపల హోల్ లాగా, పెద్ద హోల్ లాగా ఏర్పడుతుంది. ఇప్పుడు ప్రీ హీట్ చేసుకున్నాం కదండి, ఈ పాత్రలో నేను వాడట్లేదండి ఇది, దీన్ని ఇలాగా దేనికైనా యూజ్ చేస్తూ ఉంటాను. చూడండి, నాకు ఇలా 30 మినిట్స్లో ఇలా కుక్ అయిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చాలా బాగా పొంగిందండి కేక్. ఇలాగా మనం ఏదన్నా గుచ్చినప్పుడు దానికి అంటుకోకూడదండి బ్యాటర్, అప్పుడు బాగా బేక్ అయినట్టు కేక్. ఇంకా తీసేసుకొని అది పూర్తిగా చల్లారే వాటికి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఎడ్జెస్ అలా చాకుతో అనుకొని పైన తడితే వచ్చేస్తుంది. బటర్ పేపర్ వేసాం కదా, పెద్ద కష్టం ఏముండదు, ఊరక 2 సార్లు అలా అనగానే వచ్చేస్తుంది. రెడీ అయిపోయిందండి మన స్పాంజీ చాక్లెట్ కేక్. చిన్నగా బుజ్జిగా భలే ఉంది కదండి. నాకైతే బర్గర్ గుర్తొచ్చింది దీన్ని చూడంగానే. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చిందండి. బటర్ పేపర్ వేసుకోవటం వల్ల కింద అలా మెత్తగానే ఉంటుందండి. బటర్ పేపర్ వేయకపోతే కింద భాగం కూడా గట్టిగా వస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు దాకా నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Bye bye.